కోడెల Sivaprasad గారి క్రీడా ప్రాంగణంలో జరిగే ప్రదర్శన
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నరసరావుపేట గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శించారండి.
జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బలప్రదర్శన కార్యక్రమం భాగంగా
ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి
ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాన్ని జరుగుతుంది.
GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasareddy గారండి.
న్యూ కేటగిరీ విభాగంలో 19 జతలు ఈరోజు ప్రదర్శనలో ఉన్నాయి.
కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారికి అండి.
రైతు సోదరులకి చేయడం జరిగింది. రైతు సోదరులు న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా వచ్చి టీ షర్ట్స్ తీసుకెళ్ళాలండి. టీ షర్ట్స్ తీసుకెళ్ళి పోటీకి రావాలి.
డ్రాలో మూడో కార్డుగా ప్రదర్శన చేయబోతున్నాయండి.
రావాలంటే న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి.
3.
మీ దగ్గర ఉన్నటువంటి స్లిప్పులు తీసుకొచ్చి టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి.
ఓకే బ్రదర్, వచ్చిన జతలన్నీ పెడతాను బ్రదర్, ఇబ్బంది లేదు.
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీకే బుల్స్ తొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు వచ్చి టీ షర్ట్ తీసుకెళ్ళాలి. శ్రీ విజయదుర్గా శివశక్తి స్వామి ఆశీస్సులతో లక్ష్మి మల్లాది అమ్మయ్య మెమోరియల్ పిండిమైన సూర్య అశ్విన్ యాదవ్ గారు, ఈశ్వర ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంగాలో రావాలి. ఇక్కడే పెట్టు, ఇక్కడే పెట్టు. 3 శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిపట్టి మాధవరెడ్డి గారు, గుదిపట్టి శ్రీనివాసరెడ్డి గారు గోవిందరావు రావాలి. 4 శ్రీ నీలపల్లి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది చెన్నకేశ్వర గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు టీషర్ట్ తీసుకెళ్ళాలి.
3.
ఐదో జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. ఆరో జత వారు నిదానంపల్లి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో రామిరెడ్డి గారు, పెద్దపల్లి, ఏలూరు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తాను.
ఏడో జత వారు ఉప్పలపాటి విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో చౌదరి బుల్స్ గోడపల్లి లక్ష్మీ దీక్షా చౌదరి గారు,
మీరు చూస్తున్న జత వచ్చేసి ఆర్వీఎస్ బుల్స్ అండి.
గుంటూరు జిల్లా వారు రావాలి.
చిన్నపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి.
స్వామి ఆశీస్సులతో వేలూరు లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి.
ఆర్వీఎస్ బుల్స్ అండి.
9 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు వచ్చి టీషర్ట్ తీసుకెళ్ళాలి.
ఆర్వీఎస్ బుల్స్ అండి. హాయ్ చంద్ బ్రో.
10 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాగేంద్ర మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. 11వ జత వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీకే బుల్స్ తొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, గోగుల మనోహర్ యాదవ్ గారు, నరసరావుపేట వారి 11 రావాలి. 12 అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు వారు రావాలి.
10 గంటలకు స్టార్ట్ బ్రదర్ ఈరోజు పందెం.
వచ్చే బ్రదర్, చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారండి.
13వ జత వారు కొండపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ, వెంకటలక్ష్మీనారాయణ గారు, కోటి లక్ష్మీ చౌదరి గారు కొండపాడు వారు రావాలి, టీ షర్ట్ తీసుకెళ్ళాలి.
అవి కూడా వస్తాయి బ్రదర్, సాయి బ్రో వస్తాయి, మధ్యాహ్నం కల్లా వస్తాయి ఇవి.
14వ జత వారు రావులమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి, టీ షర్ట్ తీసుకెళ్ళాలి. 15వ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా.
బ్రో ఇయ్యనా ఫస్ట్ కాడే? ఫ్రెండ్స్ మీరు చూస్తున్న వచ్చేసి డివి కేబుల్స్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, రాజుపాలెం మండలం, పెద్దనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. డ్రాలో మొదటి కాడికి ప్రజెంట్ దిగబోయే జత ఇదేనండి. అందులో గిత్త ఒకటను, వెనక ఒక గిత్తలు ఉన్నాయండి రెండు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు అండి, అనంతలక్ష్మి గారు వారి గిత్తలండి. ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్న గిత్త వచ్చేసి దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు అండి. ఇందాక చూపించిన గిత్త ఇదేనండి, మొదటి కాడికి దిగబోయి. ఇవి వచ్చేసి ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు అండి, అనంతలక్ష్మి గారు. బాబా ఇదెన్నో కాడే? ఇది 11వ కాడా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి డివి కేబుల్స్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 11వ కాడిగా ప్రజెంట్ దిగబోతున్నాయండి. అవి రాలేదు బ్రదర్ ఇంకా. సందీప్ చౌదరి గారు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి కాకా బుల్స్, పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండబాటువారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. హాయ్ అండి. వచ్చాయి బ్రదర్, వీడియో పెట్టాను చూడండి. సన్నీ గారు వచ్చాయండి, వీడియో పెట్టాను, లైవ్ చూడండి. Hi brother, good morning అందరికీ. లేదు లేదండి, చేయాలి బ్రదర్. మీరు చేశారా? రావు రావండి లక్ష్మయ్య గారు. చెప్పలేం బ్రదర్, సీనియర్ ఎన్ని జతలు అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి కాకా బుల్స్, పోతిన లక్ష్మీ చౌదరి గారండి, కొండబాటూరుపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. రాలేదు బ్రదర్ ప్రస్తుతానికైతే. ఒక్కటే ఉంది బ్రదర్ నాగప్ప గిత్త ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.